పిఠాపురం శ్రీపాద వల్లభ అనఘ దత్తక్షేత్రం అగ్రహారంలో ఇరవై రెండవ చాతుర్మాస్య వ్రత దీక్ష మహోత్సవాలు శ్రీపాద వల్లభ అనఘ దత్తక్షేత్రంలో నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా SDHS వైద్య సేవ మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించారు. ఈ సందర్భంగా సుమారుగా మూడు వందల ఇరవై మంది రోగులను వైద్య పరీక్షలు చేసి పరిశీలించి మందులు ఉచితంగా అందించారు.
శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ అవధూత దత్తపీఠం మైసూరు వారి ఉత్తరాధికారి అయిన శ్రీ దత్త విజయానంద తీర్థ స్వామీజీ వారి ఇరవై రెండవ చాతుర్మాస్యం ఇక్కడ పిఠాపురంలోని అనగదత్త క్షేత్రంలో జూలై పదో తారీఖు నుంచి సెప్టెంబర్ ఏడో తారీఖు వరకు జరుగుతుంది. దానికి సంబంధించి ఇక్కడ ఉచిత వైద్య సేవలు జూలై పదో తారీఖు నుంచి జరుగుతున్నాయి. ఈ వైద్య సేవల్ని మనకి ఆర్గనైజ్ చేసింది SDHS అని. SDHS అంటే శ్రీ దత్త హ్యూమన్ సర్వీసెస్, అది వాలంటీర్ ఆర్గనైజేషన్, మా ఆశ్రమానికి సంబంధించినటువంటిది. ఇక్కడ వైద్య సేవలు అనేక ప్రముఖులైన డాక్టర్లు వచ్చి ఇక్కడ రోగులకి ఉచితమైన కన్సల్టేషన్తో పాటు మందులు కూడా ఉచితంగా ఇవ్వ ఇవ్వడం జరుగుతుంది. దానికి సంబంధించి ఇవాళ మెగా క్యాంప్ జరుగుతుంది ఇక్కడ. దాంట్లో ఎవరెవరు డాక్టర్స్ వచ్చారనేది మనకి డాక్టర్ ఉద్ధవ్ గారు ఒకసారి వివరిస్తారు.
జయగురుదత్త అండి, నా పేరు డాక్టర్ ఉద్ధవదత్త. ఈరోజు మనకి జరుగుతున్న మెగా క్యాంప్లో ఇక్కడ విచ్చేసిన డాక్టర్స్ ఎవరెవరంటే డాక్టర్ గోలి రామారావు గారు రాజమండ్రి నుంచి, అండ్ డాక్టర్ సత్యేంద్ర కుమార్ గారు కార్డియాలజిస్ట్ రాజమండ్రి నుంచి, అండ్ డాక్టర్ రవికాంత్ గారు ఈఎన్టీ, అండ్ డాక్టర్ శ్రీకృష్ణ గారు ఆర్థోపెడిక్స్, అండ్ సాయి సుధా హాస్పిటల్స్ వారి నుంచి వాళ్ళ రెసిడెంట్స్ పంపించారు డెర్మటాలజీ డిపార్ట్మెంట్ నుంచి. ఇప్పటి వరకు సుమారుగా మనకి రెండు వందల మంది దాకా రిజిస్టర్ అయి ఉన్నారు. మనకి ఆల్రెడీ క్యాంప్ స్టార్ట్ అయ్యి జరుగుతుంది బాగా. అండ్ స్వామీజీ వారి ఆశీస్సులతో ఇంకా బాగా జరగాలని కోరుకుంటున్నాం.